రెడ్ బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూద్దాం. తెలంగాణలో లంచావతారాలు పెరిగిపోతున్నాయి. కామన్ మ్యాన్ కన్నెర్ర చేస్తే ఏసీబీ దూకుడు ప్రదర్శిస్తోంది. ఒక్క నవంబర్ నెలలోనే 27 మంది అధికారులు, ముగ్గురు అవుట్సోర్సింగ్ సిబ్బందిని బాధితులు ఏసీబీకి పట్టించారు. పంచాయతీరాజ్, విద్యాశాఖ, పోలీసు, మున్సిపల్, విద్యుత్, revenue, GHMC, commercial tax, irrigation శాఖల్లో లంచావతారాలు ఎక్కువగా పట్టుబట్టారు. ఇరిగేషన్ ఏఈఈ అక్రమాస్తులు 17.70 కోట్లు ఉన్నట్లుగా గుర్తించారు. వాటి మార్కెట్ విలువ దాదాపు 100 కోట్ల పైనే ఉందని లెక్కలు తేల్చారు. లంచాల బాధపడలేక ఏసీబీని ఆశ్రయిస్తున్నారు బాధితులు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్.
Thank you Gayatri. ఇటీవల కాలంలోని హైదరాబాద్లో లంచాదిదారులు అయితే బాగా ఎక్కువైపోతున్నారనే చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లోని గవర్నమెంట్ శాఖలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో లంచాలు లేనిదే ఏ సామాన్య వ్యక్తికి కూడా పని అయితే జరగట్లేదు. ఒక చిన్న ఫైల్ మూవ్ చేయాలన్నా సరే ఖచ్చితంగా లంచాలు ఇస్తేనే ఆ ఫైల్ అయితే మూవ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఏసీబీ దూకుడు పెంచిన నేపథ్యంలోని ఒక సామాన్యుడు కన్నెర్ర చేస్తే ఈ నవంబర్లోనే సుమారు 27 మంది గవర్నమెంట్ అధికారులు, 3 అవుట్సోర్సింగ్ సంబంధించిన అధికారులు కూడా ఏదైతే ఏసీబీ అధికారులు పట్టుబడ్డారో. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు పంచాయతీ శాఖ కావచ్చు, ఆరోగ్య శాఖ కావచ్చు, లేదంటే విద్యుత్ కావచ్చు, లేదంటే వైద్యం కావచ్చు, అలాగే మరొక పక్క పోలీస్, జిహెచ్ఎంసీ, ఇరిగేషన్, ఇలాంటి శాఖల్లో ప్రతి శాఖలో కూడా ఏ పని కావాలన్నా సరే లంచాలు అప్పచెప్పితేనే ఒక సామాన్యుడికైతే పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా సామాన్య వ్యక్తులందరూ కూడా ఏసీబీ అధికారులను అయితే ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా గతంలో మనం చూసుకున్నట్టయితే గత అంటే 10 ఏళ్లలో చూసుకున్నట్టయితే ఈ సంవత్సరంలో చూసుకున్నట్టు ముఖ్యంగా నవంబర్ నెలలో అంటే ఈ కిందటి నెలలో మాత్రమే 27 మంది అధికారులు ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అలాగే మరొక పక్క ఒక 3 అవుట్సోర్సింగ్ అధికారులు కూడా ఏసీబీ రైడ్స్లో పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా గత 2 రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం ఇరిగేషన్ ఏఈ నికేష్ కుమార్ ఆస్తులు కూడా సుమారు 17.70 కోట్లుగా అయితే ఇప్పటికీ ఏసీబీ అధికారులు గుర్తించారు. వీటన్నిటిని పోల్చుకుంటే ఈ ఆస్తులే సుమారు 100 కోట్లలో వాల్యూ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటికీ ఏసీబీ అధికారులు ఎప్పుడైతే దూకుడు పెంచారో అప్పటి నుంచి కూడా సామాన్య వ్యక్తులు ఎవరైతే లంచాలు అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా ఏసీబీ అధికారులు అయితే ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా ప్రజల్లో కూడా ఏసీబీ అధికారులు చాలా అవగాహన పెంచారనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ తెలంగాణలోని సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే సామాన్య ప్రజలు అందరూ కూడా ఏ లంచం అడిగినా సరే ఏసీబీ అధికారులను ఆశ్రయిస్తున్నారు. అలాగే ఏసీబీ కూడా అదే తరహాలో కూడా దూకుడైతే పెంచింది. ఎప్పుడైతే ఒక కంప్లైంట్ వస్తుందో ఆ కంప్లైంట్ ఆధారంగా ఆ అధికారిపై పూర్తిగా ఫోకస్ పెడుతున్నారు. ఆ ఫోకస్ పెట్టిన దాంట్లోని ఆ అధికారిని కూడా ఖచ్చితంగా పట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ తరహాలోనే గత 6 నెలల నుంచి కూడా ఏదైతే irrigation department Nikesh Kumar, AE Nikesh Kumar పై కూడా ఇదే తరహాలోని ఏసీబీ అధికారులు ఫోకస్ పెట్టారు. 6 నెలలుగా అతనిపై ఫోకస్ పెట్టి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతని దగ్గర సుమారు కొన్ని వందల కోట్లు విలువ చేసే ఆస్తులను గుర్తించారు. ఇటు ఫామ్ హౌజులు కావచ్చు, విల్లాలు కావచ్చు, పొలాలు కావచ్చు, బంగారం కావచ్చు, క్యాష్ రూపంలో ఇలా ప్రతి ఒక్కటి కూడా ఏసీబీ అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా బఫర్ జోన్లోని అనేక అక్రమ నిర్మాణాలకు ఏదైతే ఈ ఏఈ పర్మిషన్లు ఇచ్చారో, అలాగే మరొక పక్క కొంతమందితో కలిసి అంటే గవర్నమెంట్లోనే ఆ పై స్థాయి వ్యక్తులతో కలిసి కూడా సెటిల్మెంట్లు కూడా దిగారు. ఇదే తరహాలోని ఏసీబీకి అనేక ఫిర్యాదులు వెళ్ళిన నేపథ్యంలోని నికేష్ కుమార్పై ఫోకస్ పెట్టి నికేష్ కుమార్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇప్పుడు ఏదైతే సామాన్య ప్రజలు కన్నెర్ర చేస్తే ఏదైతే ప్రభుత్వ శాఖలో అధికారులు కూడా వణుకుపోతున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణలోని ప్రతి గవర్నమెంట్ శాఖలోని ఏ పని కావాలన్నా సరే లంచం ఇచ్చుకుంటేనే కొనసాగేది. కానీ ఇప్పుడు ఈ తీరు మొత్తం మారిపోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నెల అంటే గత నెలలో నవంబర్లోనే 27 మంది అధికారులు ఏసీబీ అధికారులు పట్టుకున్నారంటే సామాన్యులు ఏ విధంగా ఏదైతే లంచంపై అరిగడుతున్నారో మనం అయితే చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఏసీబీ అధికారుల దూకుడు కూడా చాలా పెరిగింది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఇటువంటి నికేష్ కుమార్ లాంటి వ్యక్తులను కూడా ఏసీబీ అధికారులు టార్గెట్ చేస్తున్నారు. ఇప్పటికే ఐఏఎస్ అమోయ్ కుమార్ కావచ్చు, లేదంటే ఇటు నికేష్ కుమార్ కావచ్చు, ఇలా వరుసగా ఐఏఎస్ స్థాయి అధికారుల నుంచి కింద స్థాయి గవర్నమెంట్ అధికారుల వరకు కూడా ఏసీబీ పూర్తిగా ఫోకస్ పెట్టిందనే చెప్పొచ్చు. Gayatri.
Right, thank you Kumar.